నిజంగా ఏది ఓపెన్ చేయాలో, ఏం చూపించాలి శారీస్ అనేది అస్సలు తెలియట్లేదు. స్టాక్ అయితే అంత బీభత్సంగా వస్తూనే ఉంది. మనం చూస్తున్న త్రీ డేస్ నుంచి స్టాక్ అంతా కూడా శారీస్ స్టాకే, ఇంకా కూడా ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చే స్టాకే. ఇంకా మనకు men's wear, kids wear, ladies wear ఎంత స్టాక్ చిరు అసలు. నువ్వు కిందకి తెప్పిస్తావేమో, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం మా వాళ్ళకి అనుకుంటున్నాను. ఇంకా గోడంలో ఉన్నావు కదా చిరు. ఇంకా ఉమ్.
కింద వరకు ఎందుకు అక్క, కింద ఇంకా ఫ్లోర్ లేకపోయిన తర్వాత ఇంకా లేట్ కాదా?
ఆ.
పండుగలు ఇంకా వచ్చేస్తున్నాయి, ముందుకు వచ్చేస్తున్నాయి, ప్రళయం లాగా వచ్చేస్తున్నాయి.
ఓకే.
కాబట్టి పైన చూపించేద్దాం, ఎందుకంటే ఆన్లైన్ షాపింగ్ ఉంది కదా మనకి, దాంట్లో కూడా తీసేసుకోవచ్చు కదా.
ఉమ్. ఓ చూడు బాగుంది క్యాటలాగ్ ఐటమ్ ఉంది చూడండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ అయితే చాలానే వచ్చాయండి. ఇదేంటి
ఇది కూడా మనకి ఫ్యాన్సీ ఐటెంలో వచ్చింది అక్క.
ఇంకా ఇది బార్ కూడా అవ్వలేదు కదా ఇంకా.
ఇంకా ఏం ఇంకా మీ ముందరే కదా ఓపెన్ చేస్తున్నా.
గ్రీన్ మ్యాంగో వచ్చింది. Okay next
వా సూపర్ క్రిస్మస్ స్పెషల్.
ఓ కాంబినేషన్స్ బనారసి, ఇది ఇటాలియన్ సిల్క్ టైప్లో ఉంది, ఇది భలే ఉంది ఇది. గ్రీన్ మ్యాంగోలో నెక్స్ట్ బార్డర్ వెరైటీస్ ఇవన్నీ కూడా మొత్తం సారీసేనా?
మొత్తం అన్ని శారీస్ వచ్చినాయి అక్క. మొన్నటి నుంచి చూస్తున్నా గోడన కాపు నాకు ఇక్కడ తెల్లరిపోతుంది నాకు.
ఏమి చే- ఎన్ని వెరైటీస్ వచ్చాయంటే అన్ని వెరైటీస్ వచ్చాయండి.
వా ఇది మీకు మీకు చెప్పాను కదా మొన్న జీరో టూ మనకి హండ్రెడ్ పర్సెంట్ షేడ్ అని చెప్పాను కదా, దాంట్లో చూడు రిపీట్ వాంటింగ్ ఇప్పుడు ఇప్పుడు నాలుగోసారి తెప్పించడం అది.
ఆ, ఆ, ఆ. ఓకే ఓకే ఇది చూడండి, మల్చందరి స్టైల్లో ఉంది ఇది, బాగుంది ఇది ఫ్యాబ్రిక్ కూడా. శారీ సూపర్ ఉంది అబ్బా, ఇది బాగుంది చిరు శారీ ఇది నైస్.
ఇది చూడక చెక్స్లో అడుగుతున్నారు కానీ ఆపోజిట్ బ్లౌజ్ సాఫ్ట్గా ఉంటుంది, ఆపోజిట్ బ్లౌజ్ కూడా, దానికి కూడా ఆపోజిట్ బ్లౌజ్.
దీంట్లో కలర్స్ చెక్సా, ఎంత సాఫ్ట్ ఉంది ఇది, మంచి స్మెల్ వస్తుంది.
<laughs> అక్క ఈ కలర్ చూడక్క,
సో మంచి చాక్లెట్ క్రీమ్ బ్రౌనా.
అసలు లైట్ వెయిట్, వెయిట్ చూసుకోసారి, వెయిట్ పట్టుకోసారి, లైట్ వెయిట్లో ఉంది కదా.
ఓ
వెయిట్ చూడు,
హెవీ హెవీ ఫ్యాన్సీ ఇవన్నీ కూడా అండి. సో ఆల్మోస్ట్ కొన్ని శారీస్ అయితే ఇంకా మార్కెట్లో చాలా వరకు రిలీజ్ కాని శారీస్ కూడా ఫస్ట్ మగవాళ్ళనే వచ్చాయని చెప్పొచ్చు. ఇంక ఫిక్స్ అయిపోయారు జనాలు కూడా, మగవాళ్ళు ఎప్పుడు ఫ్రెష్ కలెక్షన్ దొరుకుతుంది, ట్రెండింగ్ కలెక్షన్ దొరుకుతుంది అని చెప్పి.
అది నీకు తెలుసు, మన కస్టమర్లకు కూడా తెలుసు. ఫ్రెష్ ఐటమ్ ఎలాగంటే మన బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయా?
ఓకే
ఆడలేవు.
అనంతపూర్లో ఒకటే. ఓకే
అనంతపురం బ్రాంచెస్ ఉంది, కానీ కొన్ని షాపులో ఏడ్ చేస్తారు కదా, ఆ స్టాక్ ఇక్కడ తెచ్చి ఈ స్టాక్ అక్కడ తీసుకుపోయి ఇలా తిప్పుతూ ఉంటారు తిప్పుతూ ఉంటారు.
చేంజ్ చేస్తూ ఉంటారు,
కానీ మనకి అలా తిప్పడం ఏంటి ఉంటుంది కానీ వచ్చిన స్టాక్ వచ్చినట్టు అయిపోతుంటుంది, కొత్త స్టాక్ అనేది ఇట్లా దిగేస్తూ ఉంటుంది అంతే.
ఉమ్, వస్తూనే ఉండ. ఓ ఇది కూడా మంచి రీజనే. స్టాక్ అయితే హెవీగా వచ్చిందండి. షాపింగ్ చేసుకోవాలి అనేటోళ్ళకి మంచి ఆఫర్స్తో పాటు అద్భుతమైన కలెక్షన్ కూడా ఇవ్వడానికి మగవ వాళ్ళు సిద్ధమైపోయారండి. సో మీరైతే వచ్చి షాపింగ్ అయితే చేసేయండి. మరి లొకేషన్ తెలుసు కదా, మన అనంతపురంలో కమలానగర్ బిసైడ్ సోనీ విజన్ అండి. ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో మీకు ఎలాంటి బడ్జెట్లో కావాలి, ఎలాంటి శారీస్ ఏదైనా రెఫరెన్స్ పంపించినా కూడా ఈ నెంబర్కి మెసేజ్ చేయండి, వాళ్ళు రిప్లై ఇస్తారు మీకు.